యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మున్సిపల్ చైర్మన్ వసపరి శంకరయ్యపై పెట్టిన అవిశ్వాసం వీగిపోయింది.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్యపై అవిశ్వాసం విరిగిపోయింది. మొత్తం 12 మంది కౌన్సిలర్లు ఉండగా 8 మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు, ఒకటి bjp, ఒకటి congress, 2 స్వతంత్ర కౌన్సిలర్లు ఉన్నారు. చైర్మన్ కు వ్యతిరేకంగా అవిశ్వాసానికి సంతకాలు చేసి ఈ నెల 8వ తేదీన జిల్లా కలెక్టర్ హనుమంత్ జెండేగేకు అవిశ్వాస తీర్మాన పత్రాలను అందజేశారు. ఉదయం 11 గంటలకు అవిశ్వాసంపై సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కేవలం 5 కౌన్సిలర్లు మాత్రమే సమావేశానికి హాజరయ్యారు. అవిశ్వాసానికి కనీసం 8 మంది హాజరు కావాల్సి ఉండగా 5 మాత్రమే హాజరు కావడంతో అవిశ్వాసం విగిపోయినట్లుగా ప్రత్యేక అధికారి ఆర్డీఓ అమరేందర్ తెలిపారు.
అయితే ఇప్పుడు మనం లెటర్ తయారు చేశారు కదా, మన కలెక్టర్ గారికి, మళ్ళీ సిడిఎంఏకి.
గారు శ్రీ వస్పరి శంకరయ్య గారిపై కలెక్టర్ గారికి ఇవ్వబడిన నోటీస్ ప్రకారము జిల్లా కలెక్టర్ యాదాద్రి వారి యొక్క ఆదేశముల మేరకు నేను ఆర్డీఓ భువనగిరి ప్రిసైడింగ్ అధికారిగా ఈరోజు అవిశ్వాస తీర్మానంపై సమావేశం నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఉదయం 11 గంటలకు సభ్యులను సమావేశపరచగా, అంటే మొత్తం సభ్యులు ఇక్కడ 12 మంది ఉన్నారు. దాంట్లో చట్టం ప్రకారం మనకు 8 మంది సభ్యుల యొక్క కోరం అనేది సమావేశం నిర్వహించడానికి అవసరం ఉంటుంది. అందులో భాగంగా ఉదయం 11 గంటల నుంచి దాదాపు ఒక అరగంట కాలం వరకు కూడా మనం వేచి చూసిన 11:40 వరకు కూడా 5 మంది సభ్యులు మాత్రమే హాజరు కావడం జరిగింది. మళ్ళీ ఈ సమావేశాన్ని మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేస్తూ ఉదయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సమావేశాన్ని మళ్ళీ నిర్వహించాలనే దాని రూల్ ప్రకారము 2 గంటలకు మళ్ళీ సమావేశాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు అరగంట సేపు 2 గంటల 30 నిమిషాల వరకు కూడా సభ్యులు ఎవరు కూడా సమావేశానికి హాజరు కానందువలన ఈ యొక్క సమావేశాన్ని ముగించడం జరిగింది.
మళ్ళీ ఏమైనా టైం ఇస్తారా సార్?
వారు ఇచ్చిన నోటీస్ ప్రకారము ఈరోజు మాత్రమే సమావేశం నిర్వహించవలసి ఉంటుంది. ఉదయం నిర్వహించాము, మధ్యాహ్నం నిర్వహించాము కాబట్టి వారిచ్చిన తీర్మానంపై తదుపరి చర్య అనేది కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి రాయడం మాత్రమే జరుగుతుంది. కానీ మళ్ళీ సమావేశాలు నిర్వహించడం అనేది మాత్రం ఉండదు.
ఆ విశ్వాస తీర్మానం వీగిపోయినట్టే కదా?
ఉండదు. మళ్ళీ దాని మీద చర్చ అనేది ఉండదు. అట్లా అయిందంటే ఆ తీర్మానం వీగిపోయినట్టే కాదు.
వీగిపోయిందంట.
మున్సిపల్ చైర్మన్ మీద ఆలేరు పట్టణంలో అభివృద్ధి నిరోధక చర్యలు చేపట్టినందుకు ఆయన మీద గత సంవత్సరం అవిశ్వాస తీర్మానం పెట్టడం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. నాడు లాస్ట్ ఎనిమిదో నెలలో ఇవ్వడం జరిగింది, 8వ తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. దాని మీదనే ఈరోజు ఇవాళ అవిశ్వాసం డేటు కలెక్టర్ గారు మొన్న ప్రకటించడం జరిగింది.